హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో కమ్మగా నోరూరించే సాంబార్ రెసిపీని ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇలా చేశారంటే ఎప్పుడు చేసినా చాలా కమ్మగా వస్తుంది సాంబార్. మీరు కూడా కమ్మగా ఈ సాంబార్ రెసిపీని చేయాలనుకుంటే ఈ వీడియోని ఫుల్ వీడియో చూడండి. టేస్ట్ని జన్మలో మర్చిపోలేరు. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కుక్కర్లో మనకు ఎంత కావాలో అంత పప్పును తీసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని పప్పు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. పప్పు మునిగే వరకు వాటర్ వేసుకొని 2 చుక్కల ఆయిల్, కొద్దిగా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు చింతపండు ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒకసారి మంచిగా వాష్ చేసేసుకొని చింతపండు మునిగే వరకు వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి. చింతపండు ఇలా ముందుగా నానబెట్టుకోవడం వలన మనం అన్నీ రెడీ చేసుకునే లోపు చింతపండు మంచిగా నానుతుంది. తర్వాత 3 విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తీసేసుకొని చూస్తే చూడండి పప్పు చక్కగా ఉడికింది. ఒకసారి ఇలా స్మాషర్తో ఒకసారి స్మాష్ చేసేసుకుంటే మంచిగా స్మాష్ అవుతుంది. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. సాంబార్కి ఇలా మొత్తం మెత్తగా ఉడకాలండి, అయితేనే సాంబార్కి టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసి మనకు సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మునక్కాయలు, దోసకాయలు ఇలా పొడవు కట్ చేసుకోవాలండి. అన్ని సాంబార్కి ఏవి కట్ చేసుకున్నా పొడవుగా కట్ చేసుకోవాలి, అయితేనే సాంబార్లో మనకు కనిపిస్తాయి, తినడానికి కూడా మంచిగా ఉంటాయి. మునక్కాయ, దోసకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, క్యారెట్, 2-3 పచ్చిమిర్చి, టమాటాలు. నేను బెండకాయలు కూడా తీసుకున్నానండి ఒక 4-5. మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అందుకే నేను దాంట్లో చూపించలేను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూను జీలకర్ర వేసుకోవాలండి. ఎప్పుడైనా పప్పుచారులో కానీ సాంబార్లో కానీ జీలకర్ర కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. జీలకర్ర కూడా మంచిగా వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చి, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఆయిల్లో మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకొని కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి.
కరివేపాకును కూడా వేసేసుకొని అలాగే ఆనియన్స్ కొంచెం ఇట్లా స్ప్రింకిల్ చేసుకొని వేసుకోండి. వేసేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ కూడా కొంచెం మగ్గిన తర్వాత మునక్కాయలను మొత్తం వేసేసుకోవాలి. మునక్కాయలు లేకపోతే సాంబార్కు టేస్టే ఉండదండి. మునక్కాయలు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. క్యారెట్, దోసకాయ లేకపోయినా మునక్కాయలు మాత్రం ఉండాలి. ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి వెజిటేబుల్స్ మొత్తం. 5 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూస్తే చూడండి, కొంచెం మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఈ టైంలో ఒక 5 బెండకాయలను వేసుకోవాలి. ముందు లాస్ట్లో కాడలు ఉంటాయి కదండి బెండకాయకి, అవి మాత్రమే తీసేసి ఇలా పొడుగా వేసుకోవాలి. ముందే వేసుకుంటే మొత్తం జిగురుగా అయిపోతుంది వెజిటేబుల్స్. అందుకే అన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని టమాటాలను వేసుకోవాలి. టమాటాలు కూడా మంచిగా ఆయిల్లో ఒకసారి కలిపేసుకొని, టమాటాలు మొత్తం ఆయిల్లో ఒకసారి కలిపేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వేసాను నేను. లాస్ట్లో మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసి వేసుకోవచ్చు సాల్ట్. ఇలా ఒకసారి క్యాప్ పెట్టేసి మంచిగా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత వెజిటేబుల్స్ కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. పప్పు ఉడికేటప్పుడు వేసుకున్నా సరే మళ్ళీ ఆయిల్లో కూడా పసుపు వేసుకోవాలండి, అయితేనే కలర్ వస్తుంది పప్పుకి. అలాగే టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం మొత్తం వేసేసుకొని ఆయిల్లో ఒకసారి కలిపేసుకొని కొద్దిగా కారం ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టైమ్స్ చింతపండు పులుసును వేసుకున్నాను. మీకు పులుపు ఎక్కువ వద్దు అనుకుంటే ఒక్కసారి వేసేసుకొని ప్లెయిన్ వాటర్ వేసుకోండి. ఇలా 2 టైమ్స్ పులుసును వేసుకొని వెజిటేబుల్స్ మొత్తం మునిగే వరకు వాటర్ వేసుకోవాలండి. అయితేనే వెజిటేబుల్స్ మొత్తం మంచిగా ఉడుకుతాయి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని కొద్దిగా పుదీనాను వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని పులుసు మంచిగా ఉడకాలండి. మంచిగా ఉడికితేనే వెజిటేబుల్స్ కూడా మంచిగా ఉడుకుతాయి, పులుపు ఎక్కువ రాదు. ఇలా మంచిగా ఉడకాలి.
ఇలా పులుసు మొత్తం మంచిగా మరిగించాలి. ఇలా మొత్తం మరిగిన తర్వాత ఒక మునక్కాయ తీసుకొని చూస్తే మునక్కాయ ఉడికిందో లేదో తెలుస్తుంది మనకి. ఈ టైంలో మొత్తం పులుసుని తీసుకొని పప్పులో వేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే సాంబార్కు కొంచెం పెద్ద గిన్నెను తీసుకోండి, అయితేనే మంచిగా మరిగించవచ్చు. నేను అందుకే పెద్ద కుక్కర్ ఉంది కాబట్టి పెద్ద కుక్కర్లోనే వేసేసి పప్పులో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని సాంబార్కి సరిపడా వాటర్ వేసుకోవాలండి. సాంబార్ ఎప్పుడు కూడా పలుచగానే ఉండాలి, గట్టిగా ఉంటే సాంబార్ టేస్ట్ ఉండదు. ఇలా మంచిగా వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని పప్పు కూడా మంచిగా మరిగించుకోవాలండి. ఇలా మొత్తం మరిగించుకోవాలి. మంచిగా మరిగేటప్పుడు మంచి సువాసన వస్తుంది. సాంబార్ మొత్తం మంచిగా మరిగించుకోవాలండి. మంచిగా మరిగించితేనే ఇట్లా మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ వస్తుంది అని అంటే అప్పుడు మంచిగా మరిగినట్టు అర్థం. ఈ టైంలో హాఫ్ స్పూను షుగర్ వేసుకోవాలండి. షుగర్ కంపల్సరీ వేసుకోవాలి సాంబార్లో. షుగర్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను ఎవరెస్ట్ వాళ్ళ సాంబార్ మసాలాను వేస్తున్నాను. కొద్దిగా సాంబార్ మసాలాను వేసుకొని అలాగే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను వేసుకొని దింపేసుకుంటే మన ఎంతో కమ్మగా ఉండే సాంబార్ చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది సాంబార్. ఇడ్లీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు ఒక్కసారి చేసుకొని తిని చూడండి. టేస్ట్ మాత్రం జన్మలో మర్చిపోలేరు, అంత కమ్మగా ఉంటుంది. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.